అందరికీ నమస్కారం ఈరోజు వికారాబాద్ జిల్లా ఉద్యోగుల యొక్క డైరీలో ఇది ఒక బాధాకరమైన చర్య ఇది ఒక దుర్దినం అందరికీ ప్రెస్ మిత్రులు మిగతా అందరు ఉన్నారు వాళ్ళకి జనాలకి ఏమైనా ఇబ్బంది అయితే అధికారుల దగ్గరకు వచ్చి చెప్తారు ఒకరోజు సమస్య పరిష్కారం కాదు మన సార్ వాళ్ళు కూడా వెళ్ళింది అక్కడ నెగోషియేషన్ మాట్లాడడానికి ఒకరోజు పరిష్కారం అయ్యేది కాదు కానీ ఈ విధమైనటువంటి దాడి అనేది నేను కండ కండలుగా ఖండిస్తా ఉన్నాం ఉద్యోగ సంఘాల నుండి మిత్రులరా ప్రశ్న మిత్రుల నుండి తెలియజేసేది తెలియజేసేదేమంటే ఒక జిల్లా కలెక్టర్ గారు మీద ఈ విధంగా దాడి చేశారంటే మీ మనసుల్లో ఎలాంటి విష బీజాలు నాటుకున్నాయి అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు పెద్ద సార్లకి ఇట్లా జరిగితే రేపటి నుండి మాలాంటి చిన్న ఎంప్లాయీస్ ఫీల్డ్ ఎక్మర్కి విలేజ్ వెళ్ళాలన్నా ఆఫీసులో ఏం జరిగితే మరి ఎవరు పట్టించుకుంటారు బాధ నిర్లిప్త భయం ఒక అసహాయత మీ మీద జాలి కూడా వేస్తా ఉంది మనం అందరం కూడా డెమోక్రాటిక్ కంట్రీలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో మీరు భూ ఫార్మా కంపెనీ కానీ అదంతా సెకండరీ పేది అధికారుల మీద దాడి అనేది ఎంతవరకు సమంజసం మనం అనాగరిక దేశంలో ఉన్నామా అసలు ఏంటి రెండు వేల ఇరవై నెల కంప్యూటర్ గమ్ లో మీకు అడ్వైజ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మీ వెనకాల వాళ్ళ కనీసం అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా ఈ విధంగా వేయడం వల్ల మీ సమస్య పరిష్కారం అవుతుందా చెప్పండి ఒక జిల్లా జిల్లాకే జడ్జి జిల్లా కలెక్టర్ గారు అంటే డిస్టిక్ మెజిస్ట్రేట్ ఆఫీసర్ మీద ఈ రోజు దాడి జరిగితే మేమందరం కూడా బీతావా పరిస్థితుల్లో భయానక పరిస్థితుల్లో మాకు చాలా బాధేస్తా ఉంది మిత్రులారా రేపటి నుండి అన్ని డిపార్ట్మెంట్ల నుండి మనం అందరం కూడా మనం ఆఫీస్కి వెళ్దాం కానీ ఆఫీస్ డోర్ ఓపెన్ కావద్దు మనమందరం కూడా పెన్ డౌన్ చేద్దాం ఈ గ్రామస్తులు ఎవరైతే ఎవరైతే ఈ యొక్క చర్య అనాగరిక చర్యకు పాల్పడ్డారో వాళ్ళందరమున కూడా జీవిత ఖైదు వేయాలి ఒకవేళ పక్షంలో వీళ్ళు హీరోలు వీళ్ళు హీరోలని మిగతా పక్క ఊరలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వీళ్ళు కూడా ఇట్లాగే చెలరేగడానికి ఆస్కారం ఉంటది మిత్రులారా దయచేసి మనం అందరం కూడా రేపటి విషయంలో మన అధికారులు గాని ఇంకెవరన్నా కానీ అరే వద్దు పోయి చట్టం తన పని తాను వేసుకోదాని మీ పని మీరు ఏంటంటే కూడా దయచేసి మనం సస్పెండ్ అయినా సరే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవద్దు వాళ్ళందరం కూడా జీవిత కారాగార వారి శిక్ష విధించాలి జిల్లా కలెక్టర్ జిల్లా ఉన్నటువంటి మన ప్రభుత్వం స్పందించాలి గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా గౌరవ స్పీకర్ గారి సొంత జిల్లాలో ఇలాంటి చర్య జరిగితే ఎంత అనాగరికం మేమందరం కూడా బాధపడతా ఉన్నాం అందరు ప్రజలు కూడా మీరు కూడా తెలుసుకోవాలి మీలో కూడా చాలా మందికి బాధ ఉంది ఊరోళ్ళు ఇట్ల చేశారు అది కాబట్టి వాళ్ళందరి మీద కూడా లైవ్ ప్రెజంట్మెంట్ పడితేనే